ఫ్యూచర్ సిటీలో నార్త్ ఈస్ట్ హబ్ ఉచితంగా స్థలం కేటాయిస్తాం సీఎం రేవంత్ రెడ్డి. 8 రాష్ట్రాలకు ప్రత్యేక భవనాల నిర్మాణానికి సహకారం. మరి ఈశాన్య రాష్ట్రాల వాసులకు తెలంగాణ రెండో ఇల్లు, ఆ స్టేట్స్తో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని వెల్లడి. హైదరాబాద్లో Telangana North East India Connect techno culture festival ప్రారంభించిన తెలంగాణ త్రిపుర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ఇంద్రసేనారెడ్డి అనేటటువంటి ఒక వార్త. అంటే ఉచితంగా స్థలం కేటాయిస్తారట. మరి ప్రతి రాష్ట్రానికి 8 రాష్ట్రాలకు ఉచితంగా స్థలం కేటాయిస్తారట. వాళ్ళు ఇక్కడికి వస్తే ఎంజాయ్ చేయడానికి ఒక భవనం నిర్మాణానికి సహకారం చేస్తారట వాళ్ళు. అంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు, 8 రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎవరైనా వస్తే ఖచ్చితంగా వాళ్ళు అక్కడ నిడివి కావటానికి, మరి ఉండటానికి, మరి ఆల్రెడీ భవనం నిర్మాణం చేసుకోవటానికి ఉచితంగా స్థలం ఇస్తారట. ఇలా మరి తెలంగాణ ఉద్యమకారులకు ఇవ్వచ్చు కదా. మరి తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి అనేక మంది ఉద్యమకారులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ ఎందుకు పక్కకు పెట్టిర్రు? ఎందుకు పక్కకు పెట్టాలనుకుంటున్నారు? కారణాలు చెప్పాల. తెలంగాణ ఉద్యమంలో 1200, 1400 మంది అమరవీరుల కుటుంబాలు ఉన్నారు, అనేక మంది కళాకారులు ఉన్నారు, ధూమ్ధాములు చేసి తెలంగాణ సాధించుకోవడానికి పనిచేసినటువంటి కళాకారులు ఉన్నారు. అదేవిధంగా ఉద్యమ విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు, ఇక అనేక మంది ఉద్యమకారులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. వీళ్ళందరికీ పక్కకు పెట్టి ఇలా 8 రాష్ట్రాలకట ఉచితంగా స్థలం కేటాయిస్తారట. మళ్ళా 50 నుంచి 60 ఎకరాల దాకా బాలీవుడ్ కానీ హాలీవుడ్ కానీ మరి నటులకు వాళ్ళకు 50 నుంచి 60 ఎకరాల వరకు కేటాయిస్తారట మన రేవంత్ రెడ్డి గారు. మరి తెలంగాణ సొమ్మును, తెలంగాణ ఖనిజ సంపదను, తెలంగాణ భూములను వేరే వాళ్లకు దోచిపెట్టి వాళ్ళ తాట కొంత డబ్బులు తీసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నట్టున్నాడు. మరి అట్లా ఆ రూపంలో సంపాదిస్తున్నాడు రేవంత్ రెడ్డి తెలివిగా. ఎందుకంటే ఈ రూపం కాకుండా ఆ రూపంలో సంపాదించాలనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే తెలంగాణ భూములను, జాగలను ఇతర నార్త్లో ఉన్నటువంటి వాళ్లకు దోచిపెట్టి మొత్తం తెలంగాణ సమాజానికి అన్యాయం చేసేటటువంటి కార్యక్రమం చేయబోతున్నాడు రేవంత్ రెడ్డి. ఇక దాన్ని తెలంగాణ ప్రజలే మేల్కొనాల. తెలంగాణ ప్రజలు మేల్కోకపోతే ఎవరి చేతిలో ఏముండదు, పోతూనే ఉంటుంది. చూడు, ఉచితంగా స్థలం కేటాయిస్తాడట. మరి 8 రాష్ట్రాలకు ప్రత్యేక భవనాల నిర్మాణానికి మరి సహకారం చేస్తాడట. మరి ఈశాన్య రాష్ట్రాల వాసులకు తెలంగాణ రెండో ఇల్లు కావాలట. ఇక చూడు ఎంత దారుణం అండి ఇది. నిజంగా బుద్ధి జ్ఞానం ఉన్నదండి? మీరు ఉద్యమకారులు ఇంతమంది ఉన్నారు, అడిగే ప్రశ్న అడగరా?